పరిపూర్ణమైన భక్తి విశ్వాసంతో భగవంతుడు కొలిస్తే మనిషి దైవానుగ్రహం పొందిన వారమవుతామని పిఠాపురంలోని విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా ఉద్ఘాటించారు.
పిఠాపురంలోని విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠంలో రెండవ రోజు సభలో స్వామి ఉమర్ అలీషా మాట్లాడుతూ మనిషిలో సేవా తత్పరత, ఉదార స్వభావం అంతర్లీనంగా పెంపొందించుకోవాలని, తద్వారా మనిషి జీవనానికి సార్థకత చేకూరుతుందని ప్రబోధించారు. ఈ కార్యక్రమంలో వివిధ భాషల్లో రూపొందించిన గ్రంథాలను, బ్రోచర్లను పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సభలో సంఘ సంస్కర్తలు, వివిధ రకాల శాఖలకు చెందిన ప్రముఖులు పాల్గొని ప్రసంగించి స్వామీజీని సన్మానించారు.
నుంచి వాటి యొక్క గ్రంథం ప్రతుల్ని రచించినటువంటి గ్రంథాలని ఈవేళ శ్రీ గరిమెళ్ళ వెంకట శ్రీమతి వీణలు బహుకరించారు. బహుకరించి ప్రసాదాన్ని బహుకరించి ఇచ్చారు. వారికి
ఎన్ని ఉన్నప్పటికీ కూడా వచ్చేటువంటి విషయంగా మార్చేటువంటి స్థితి ఆ యొక్క భగవంతుని యొక్క నిర్ణయానుసారం.
అత్యంత ముఖ్యమైనటువంటి అన్ని వారు డాక్టర్ శ్రీమతి అలివేలు మంగాదేవి మెమంటోను బహుకరించి ప్రసాద అధ్యక్షులు శ్రీ గట్టి వారిని ఆ శంఖారావంతో మనల్ని అలరించుతూ వచ్చారు. సుహాస్ రామకృష్ణ మీనాక్షి దంపతులు సహకరించినటువంటి మనం తెలియజేస్తున్నాం. పండి సైనేశ్వరి గారు ఒక 5 నిమిషాలు ప్రశ్న మన పీఠానికి ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా మీనాక్షి గారు
మాకు పూజనీయులు.
మీ తండ్రిని స్వర్గానికి పంపి.
వీర వెంకట భోగేంద్ర రాఘవ కుమార్ సభ సభ్యులే స్వయంగా సహకరించినటువంటి డాన్.
వారు అప్పుడే 4-5 సభలను దర్శించుకుని స్వామివారి యొక్క
పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, మన కోరిక నెరవేర. ఇక్కడ మనం భక్తుడిగా మనం గుర్తించవలసింది, గ్రహించవలసిన అవన్నీ మనకు ఫలిస్తాయి. నా మనసుతో ఆ భగవంతుడిని అర్పించినట్లయితే ఆ భగవంతుడి తొలగించగలిగినప్పుడు ఆ భక్తి, అవిశ్వాసం, భగవంతుని యందు విశ్వాసం కోల్పోయే పరిస్థితి వస్తుంటాడు. అటువంటి పరిస్థితుల్లో భగవంతుడు మన యొక్క విశ్వాసాన్ని, భక్తిని పరీక్షిస్తాడు. కేవలం ఈ యొక్క అభ్యర్థనతో మాత్రమే నా దగ్గరికి భక్తుడు వచ్చాడు తప్ప పరిపూర్ణమైనటువంటి భక్తి విశ్వాసం లక్ష్యంతో నాయందు లక్ష్యంతో ఈ యొక్క నా యొక్క బాటలో ప్రయాణం చేయడానికి ఈ భక్తుడు రాలేదు అనేటువంటి విషయాన్ని గ్రహించడం జరుగుతుంది. కాబట్టి మ్యాన్ ప్రపోజెస్, గాడ్ డిస్పోజెస్ అనేటువంటి సామెత ఒకటి ఉంది. మనిషి ఎన్నో ప్రతిపాదనలతో భగవంతుడి దగ్గరికి వస్తాడు, కానీ ఆ భగవంతుడు అవి స్వీకరించడు. అందువల్ల ఆ స్వీకరణ లేకపోవడం చేత ఆ భగవంతుడి ప్రతిపాదించినటువంటి అంశాలు తను నెరవేరకపోవడం చేత తనకు ఆ సమయంలో అభక్తి, అవిశ్వాసం, నిర్లక్ష్యం ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అందుకే తత్వవేత్త ఏం చెప్పారంటే, సన్యాసి చేసిన సామ్రాట్టు చేసిన సర్వము నీవే స్వామి, భక్తుని రాపాడించి పీడించి చిచ్చులో పెట్టి పరీక్షించవచ్చు అని చెప్తున్నారు తత్వవేత్త. భక్తుడి అనేటువంటి వాడిని ఆయన పరీక్షిస్తారంట. ఆ పరీక్షలో సన్యాసిగా చేసిన స్వామి అనేటువంటి స్థాయికి ఉండాలి, సామ్రాట్టు చేసిన స్వామి అనేటువంటి స్థాయి నీలో ఉందా అని ఆ భక్తుని పరీక్షిస్తారు. అటువంటి భక్తి మనలో ఉన్నప్పుడు భగవంతుడు ఏ సమయంలో ఏది కావాలో అది మనకు నిర్ణయిస్తారు. మన యొక్క దినచర్యలో అవన్నీ మనకు ఫలిస్తాయి. కాబట్టి మనం దాని గురించి తపన చెందాలి. ఆ తపన తపస్సుగా మార్చుకోవాలి. ఆ తపస్సు ఒక సాధనగా మారాలి. ఆ సాధన మనకు ఆ అద్భుతమైనటువంటి ఆ భగవత్ శక్తి మనపై ప్రసాదింపబడేటువంటి స్థితిని మనకు కల్పిస్తుంది. అంచేత ఆ తపన తపస్సుగా మారాలి, తపస్సు సాధనగా మారాలి.